నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
సొంత కూటమి నేతలకే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారట ఎమ్మెల్యే. అసలేమనుకుంటున్నారు నా గురించి? ఉన్నవి లేనివి కల్పించి ప్రచారం చేస్తే ఊరుకుంటానని అనుకుంటున్నారా? నేను అస్సలు ఆ టైప్ కాదని అంటున్నారట. తనకు తానే మిస్టర్ పర్ఫెక్ట్ అని చెప్పుకుంటున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? తనకు తానే సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? Let's watch.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం కాకలు తీరిన రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఒకప్పుడు టీడీపీ కాంగ్రెస్ల మధ్య హోరాహోరీగా ఉండేది ఇక్కడ. రెండు వేల తొమ్మిది పునర్విభజన తరువాత పార్టీల కంటే వ్యక్తుల బలం కీలకంగా మారింది నియోజకవర్గంలో. మాజీ ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అలియాస్ కన్నబాబు స్థానిక రాజకీయాల మీద పట్టు బిగించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి యలమంచిలి పొలిటికల్ పిక్చర్ మొత్తం మారిపోయింది. సిట్టింగ్ ఎమ్మెల్యే రమణమూర్తిరాజు అభ్యర్థిత్వాన్ని వైసీపీ హైకమాండ్ ఖరారు చేయడంతో ఆయన అయిష్టంగానే బరిలోకి దిగారన్న ప్రచారం జరిగింది. ఓ దశలో కూటమి దూకుడును ఎదుర్కోవడానికి అప్పటి మంత్రి గుడివాడ అమర్నాథ్ పేరును పరిశీలించిన కాపు వర్సెస్ కాపు అయితేనే ఫలితం తమకు అనుకూలంగా ఉంటుందనే అంచనాతో కన్నబాబును ఖరారు చేసింది వైసీపీ. అయితే ఆ లెక్కలేవి వర్కౌట్ అవ్వకపోగా ఎన్నికల్లో కన్నబాబు రాజుకు ఎదురుదెబ్బ తగిలింది. ఏకంగా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో కన్నబాబు రాజు మీద గెలిచారు జనసేన అభ్యర్థి విజయ్ కుమార్. ఈ స్థాయి విజయం యలమంచిలి నియోజకవర్గంలో ఓ రికార్డ్. ఇక అధికారానికి కొత్త అయినా పాలిటిక్స్ కు పాత ముఖమే కావడంతో ఎమ్మెల్యే అయిన మొదటి రోజు నుంచే దూకుడుగా ఉండటం మొదలుపెట్టారు విజయ్ కుమార్. తాను సంస్థాగతంగా బలోపేతం అవడంపై కంటే వైసీపీని బలహీనపరచడం ద్వారా కన్నబాబురాజు రాజకీయ హవాకు బ్రేకులు వెయ్యాలనేది ఎమ్మెల్యే ఆలోచనట. ఆ దిశగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలను ఆకర్షించే పనిలో పడ్డారాయన. మరోవైపు పారిశ్రామికంగా కీలకమైన అచ్యుతాపురం, రాంబిల్లి ప్రత్యేక ఆర్థిక మండళ్లు, ఎన్ఏఓబి వంటి వ్యూహాత్మక రక్షణ స్థావరం, పూడిమడకలో ఫినిషింగ్ జెట్టి సహా అనేక పరిశ్రమలు, పెట్టుబడులకు ప్రస్తుతం యలమంచిలి నియోజకవర్గమే ప్రధాన కేంద్రం. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఫుల్ పొటెన్షియాలిటీ ఉన్న ఏరియా. ఇంతటి కీలకమైన నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే సహజంగానే మిగిలిన వాళ్లకంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సిఎస్ఆర్ సహా వివిధ నిధుల ద్వారా అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. అదే సమయంలో పరిశ్రమల యాజమాన్యాల వైఫల్యాలు, మైనింగ్ పేరుతో జరుగుతున్న అక్రమాలను కట్టడి చేసేందుకు ఎమ్మెల్యే చేస్తున్న ప్రయత్నాలు విమర్శలకు దారితీస్తున్నాయన్న టాక్ నడుస్తోంది. కానీ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి అనుకున్నప్పుడు కఠినంగా ఉంటే తప్ప వ్యవహారం నడవదనేది విజయ్ కుమార్ అభిప్రాయం. సరిగ్గా ఇక్కడే అసలు మ్యూజిక్ స్టార్ట్ అయిందన్నది లోకల్ టాక్. ఎమ్మెల్యే ఏకపక్ష నిర్ణయాలను అమలు చేస్తున్నారని కూటమిలోని ఓ వర్గం కొద్ది రోజులుగా అసంతృప్తిగా ఉందట.
ఈ క్రమంలో విజయ్ కుమార్ ఏదేదో చేసేస్తున్నారంటూ గుసగుసలు మొదలయ్యాయి. ఇప్పుడు ఈ వ్యవహారం హైకమాండ్ వరకు వెళ్లిందట. ఎమ్మెల్యే దూకుడు కారణంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇబ్బంది పడుతోందన్న భావన వచ్చేలా ఫిర్యాదు చేస్తూనే పనిలో పనిగా ఇటీవల ప్రచారంలోకి వచ్చిన పలు అంశాలను ప్రధాన నాయకత్వం ముందు పెట్టి కొందరు నేతలు ఆవేదన వెళ్లగక్కినట్టు తెలిసింది. అటు chandrababu, ఇటు pawan kalyan తమ పార్టీ ఎమ్మెల్యేలకు ఇప్పటికే లక్ష్మణ రేఖలు గీశారు. ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించే చర్యలు వద్దని హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో సొంత ఎమ్మెల్యేపై కూటమి నేతలే పరోక్షంగా ఫిర్యాదులు చేయడంపై ఆందోళన వ్యక్తమవుతోందట. అటు తన మీద చేస్తున్న ఆరోపణలపై M L A Vijay Kumar counter attack మొదలు పెట్టడం ఇప్పుడు కాకరేపుతోంది. పదహారేళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఎదురుదెబ్బలు తిని ఎమ్మెల్యే అయ్యానని, నా మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించబోనని అంటున్నారట ఆయన. అడ్డగోలు పనులు చేసి అడ్డదిడ్డంగా సంపాదించాలన్న యావతనకు లేదని, అసలు నేనా టైపే కాదని అంటున్నారట ఎమ్మెల్యే. ఆధారాలు లేకుండా ఎవరైనా ఆరోపణలు చేస్తే మాత్రం సీరియస్గా యాక్షన్ ఉంటుందని సొంత కూటమి నేతలకు సైతం పబ్లిక్గా వార్నింగ్ ఇస్తున్నారట. మరి వార్నింగ్తో వ్యవహారం మరో మలుపు తిరుగుతుందా లేక సెట్ అవుతుందా అన్నది చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్.